Welcome back to VRR tutorials. मैं గీతా హూँ VRR tutorials से। 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 67 చలియే షురూ కరెంగే. ఆజ్ కా పెహ్లా వాక్య, నాకు చాలా నీరసంగా ఉంది. I'm feeling very tired. చాలా వీక్గా ఉంది ఒంట్లో అన్నప్పుడు నీరసాన్ని థకాన్ అంటారు. అంటే అలసటగా ఉంది అని. నీరసాన్ని అంటే నీరసాన్ని కమ్జోర్ అంటాము, అలసిపోవడాన్ని థకాన్, థక్జానా అంటాము. ముజే బహుత్ థకాన్ సా మహసూస్ హో రహా హై. మహసూస్ హోనా అంటే ఫీల్ అవ్వడం, అంటే అనుభూతి చెందుట అని చెప్పొచ్చండి. కొంచెం అలసిపోయినట్లుగా నీరసంగా వీక్గా అనిపిస్తుంది అంటాం కదా, అలా ఫీల్ అవ్వడాన్ని మహసూస్ హోనా అంటాం. ముజే బహుత్ థకాన్ జైసా మహసూస్ హో రహా హై, నాకు చాలా నీరసంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంటే ఆ పెయిన్ నాకు తెలుస్తుంది అన్నప్పుడు ముజే దర్ద్ మహసూస్ హో రహా హై, ముజే దర్ద్ మహసూస్ హో రహా హై, నాకు ఆ పెయిన్ తెలుస్తుంది. ఠీకే. ఆప్కి దర్ద్ కో మే మహసూస్ కర్ సక్తీ హూం, నీ పెయిన్ నేను ఫీల్ అవ్వగలను అంటాం కదా. మహసూస్ హోనా అంటే అనుభూతి చెందుట, థకాన్ థక్జానా నీరసపడుట, అలసిపోవుట, కమ్జోర్ అంటే నీరసం. ముజే బహుత్ థకాన్ సా మహసూస్ హో రహా హై, నాకు చాలా అలసటగా అనిపిస్తుంది. నెక్స్ట్ వన్, ఎన్నిసార్లు లీవ్ తీసుకుంటారు? How many times will you take leave? How many times, కితనీ bar, ఎన్నిసార్లు. ఎంత అంటే కితనా అని, ఇక్కడ ఎన్ని టైమ్స్ అని చెప్తున్నాం ప్లూరల్లో, కితనీ బార్. చుట్టి లేంగే, కితనీ బార్ చుట్టి లేంగే ఆప్, ఎన్నిసార్లు లీవ్ తీసుకుంటారు. మహీనే మే కితనీ బార్ చుట్టి లేంగే, నెలలో ఎన్నిసార్లు లీవ్ తీసుకుంటారు. కితనీ చుట్టియా చెయ్యే, ఎన్ని లీవ్స్ కావాలి. తిరిగి ఇంటికి ఎప్పుడు వస్తారు? When will you come back home? వాపస్ ఘర్ కబ్ ఆయేంగే. లౌటానా వాపస్ ఆనా దోనం ఠీకే. తిరిగి రావడాన్ని లౌట్ కర్ ఆనా అని చెప్పొచ్చు, యా వాపస్ ఆనా అని చెప్పొచ్చు. కబ్ వాపస్ ఆయేంగే ఘర్, ఇంటికి ఎప్పుడు వస్తారు. కబ్ అంటే ఎప్పుడు అని, ఘర్ హౌస్ ఇల్లు. ఇక్కడ ఆనా అంటే వచ్చుట, ఇక్కడ ప్లూరల్లో చెప్తున్నాం కనుక ఆయేంగే. అదే స్త్రీలింగ్ సింగులర్లో చెప్పాలనుకోండి, కబ్ ఆవోగి, కబ్ ఆయేగా, కబ్ ఆయేంగే. వాపస్ ఘర్ కబ్ ఆయేంగే, తిరిగి ఇంటికి ఎప్పుడు వస్తారు. లోపల ఏసీ ఉందా? Is there AC inside? క్యా అందరు ఏసీ హే, లేదా అందరు ఏసీ హే క్యా? క్యా ముందు పెట్టొచ్చు, క్వశ్చన్ లాస్ట్లో అడగొచ్చు, కోయి బాత్ నహీ. క్యా అందరు ఏసీ హే, లోపల ఏసీ ఉందా? యా అందరు ఏసీ హే క్యా, లోన ఏసీ ఉందా? నెక్స్ట్ వన్, బయట ఎండ ఎక్కువగా ఉంది. It is sunny outside. బయట బాహర్, లోపల అందర్. ఎండని ధూప్ అంటాం. ధూప్ అంటే ఎండ, ఎక్కువగా ఉండుట జ్యాదా.
బాహర్ ధూప్ జ్యాదా హై, బయట ఎండ ఎక్కువగా ఉంది. ఉందా క్వశ్చన్ క్యా, క్యా బాహర్ ధూప్ జ్యాదా హై లేదా బాహర్ ధూప్ జ్యాదా హై క్యా, బయట ఎండ ఎక్కువగా ఉందా. అందరు ఏసీ హై క్యా, లోపల ఏసీ ఉందా.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
అది పైన ఎందుకుంటుంది? Why would it be up? అది పైన ఎందుకుంటుంది? వహ్ ఊపర్ క్యూ రహేగి, వహ్ ఊపర్ క్యూ రహేగి, అది పైన ఎందుకుంటుంది? ఊపర్ అంటే పైన, నీచే అంటే క్రింద. రైలు చాలా వేగంగా వెళ్తుంది. The train is running very fast. రైల్ని rail గాడి అంటాం. రైల్ గాడి యా ట్రైన్, ట్రైన్ भी कह सकते. చాలా వేగంగా అంటే బహుత్ తేజీ సే, బహుత్ తేజీ సే చల్ రహీ హై. రైల్ గాడి బహుత్ తేజీ సే చల్ రహీ హై. రైలు చాలా వేగంగా వెళ్తుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. This is just my opinion. ఇక్కడ ఒపీనియన్ అంటే మేరీ రాయ్ అని చెప్పొచ్చండి. రాయ్, రాయ్ లేనా అంటే అభిప్రాయం తీసుకొనుట. మేరీ రాయ్ నా అభిప్రాయం. ఇక్కడ మాత్రమే కేవలం సిర్ఫ్. ఏ సిర్ఫ్ మేరీ రాయ్ హై, ఇది నా అభిప్రాయం మాత్రమే. బస్ త్వరగా వస్తే బాగుండేది. It would have been better to just come early. అది బస్ అనేది త్వరగా వస్తే బాగుండేది. బస్ జల్దీ ఆనేసే అచ్చా హోతా. బస్ జల్దీ ఆనేసే అచ్చా హోతా. బస్సు త్వరగా వస్తే, జల్దీ ఆనా త్వరగా రావడం, ఆనేసే వచ్చినట్లయితే అచ్చా హోతా బాగుండేది. బీచ్కి దారిటు. Where is the way to the beach? బీచ్కి దారిటు. సముద్రీ తట్, తట్ యా కినారే అంటే బీచ్ అని చెప్పొచ్చు, ఒడ్డు అని చెప్పొచ్చు. తట్ యా కినారే అంటే ఒడ్డు. సముద్రీ తట్ అంటే బీచ్ ఒడ్డు. సమందర్ అంటే సముద్రం, సమందర్కి తట్ అన బీచ్. ఇంకా నదీకే తట్, నదీకి తట్ అంటే నది ఒడ్డు. ఇక్కడ దారి ఎటు అన్నప్పుడు రాస్తా కిదర్ హై, రాస్తా కిదర్ హై. तट के लिए रास्ता किधर है, समुद्री तट के लिए रास्ता किधर है, या कैसे जाना है, ఎటు వెళ్ళాలి ఎటు. इसमें नया शब्द क्या है? समंदर సముద్రము, తట్ ఒడ్డు, రాస్తా దారి. ठीक है, तीन नया शब्द आए, आप भी थोड़ा प्रैक्टिस कर लीजिएगा। ऐसे ही हर महीने 25 तारीख को VRR tutorial से ऑनलाइन क्लासेस शुरू होते हैं। ప్రతి నెల 25వ తారీఖున VRR tutorials నుంచి spoken Hindi online fresh batch start అవుతుంది. చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోవడానికి, అదేవిధంగా spoken Hindi Telugu to Hindi book purchase చేయడానికి, లేదా 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ బుక్ పర్చేస్ చేయడానికి ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 9603339977 ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. చలియే ఆగే దేఖ్తే. మీ మేడంని పిలువు, కాల్ your ma'am. అప్నే మహోదయాకు బులావో. మహోదయ్ అంటే సార్, మహోదయ మేడం. స్త్రీలింగ్ పుల్లింగ్, మహోదయ్ సార్, మహోదయ మేడం. అప్నే మ్యామ్ కో బులావో యా మహోదయ కో బులావో, మీ మేడంని పిలువు. నెక్స్ట్ వన్, ఇవ్వండి తీసుకోండి, గివ్ అండ్ టేక్. ఇవ్వడాన్ని దేనా అంటాము, తీసుకోవడాన్ని లేనా అంటాము. లేనా దేనా, దేనా లేనా, ఇవ్వడం తీసుకుంటా. ఇక్కడ ఇవ్వండి అని ఎప్పుడైతే ప్లూరల్లో చెప్తున్నామో దీజియే లీజియే, ఇవ్వండి తీసుకోండి. దేదో ఇవ్వు, లేలో తీసుకో. దీజియే ఇవ్వండి, లీజియే తీసుకోండి. రేపు మీరు ఖాళీగా ఉంటారా? Will you be free tomorrow? రేపు మీరు ఖాళీగా ఉంటారా? క్యా కల్ ఆప్ ఫుర్షత్ మే రహేంగే? క్యా కల్ ఆప్ ఖాళీ మే రహేంగే? అంటే ఖాళీ అనొచ్చు యా ఫుర్షత్ అనొచ్చు, దోనో సही है, ఫ్రీ టైం. క్యా ఆప్ కల్ ఫుర్షత్ మే హోంగే? రేపు మీరు ఫ్రీగా ఉంటారా? నెక్స్ట్ వన్, ఫర్ ఎవర్, ఎప్పటికీ కూడా, హమేషా కే లియే. మే హమేషా కే లియే ఆప్కే లియే ఇంతజార్ కరూంగి, నేను ఎప్పటికీ కూడా మీకోసం వెయిట్ చేస్తాను. ఏ ఫోన్ ఆప్కో హమేషా కే లియే దే రహీ హూం, ఈ ఫోన్ మీకు ఎప్పటికీ ఇచ్చేస్తున్నాను. హమేషా కే లియే ఎప్పటికీ కూడా. మొగ్గలు విచ్చుకుంటున్నాయి, the birds are blooming. కలియా అంటారండి, కలియా అంటే మొగ్గలు. ఖిల్ రహీ హే, ఖిల్నా అంటే విచ్చుకొనుట. కలియా ఖిల్ రహీ హే, మొగ్గలు విచ్చుకుంటున్నాయి. ఈ ప్లాంట్స్ వాటి భాగాలకు సంబంధించి ప్రతి వర్డ్ కూడా, అంటే దీనికి సంబంధించి ఏదైతే vocabulary ఉందో అదంతా కూడా మన బుక్లో అవైలబుల్ ఉంటుంది. కానీ కొన్ని పదాలు అయితే ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. కలియా అంటే మొగ్గలు, కిల్నా అంటే విచ్చుకొనుట, పౌదా మొక్క, పత్తే ఆకులు, శాఖ యా డాలియా కొమ్మలు, ఇలా జాడియా పొదలు, ఇట్లా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మనకి బుక్లో అవైలబుల్ ఉంటాయి. చలియే అబ్ సెంటెన్స్, కలియా ఖిల్ రహీ హే, మొగ్గలు విచ్చుకుంటున్నాయి. సుబా సుబా కలియా ఖిల్తే హే, మార్నింగ్ మార్నింగ్ మొగ్గలు విచ్చుకుంటాయి. ఈ ఫోటో ఎప్పటిది? When is this picture from? ఈ ఫోటో ఎప్పటిది? తష్వీర్, తస్వీర్ అంటే ఫోటో. కబ్కి హే, ఏ తస్వీర్ కబ్కి హే, ఈ ఫోటో ఎప్పటిది. కితనా సుందర్ తస్వీరే కబ్కి హే, ఎంత అందమైన ఫోటో ఇది, ఎప్పటిది. కితనా సుందర్ తస్వీరే, ఎంత అందమైన ఫోటో, ఈ కబ్కి హే ఎప్పటిది. ఏక్ తస్వీర్ కించోనా, ఒక ఫోటో తీయవా. ఏక్ తస్వీర్ కించోనా, ఒక ఫోటో తీయవా. వర్షం తర్వాత మొక్కలు త్వరగా పెరుగుతాయి. Plants grow quickly after rain. వర్షం వచ్చిన తర్వాత వాటర్కి మొక్కలు చాలా త్వరగా పెరిగిపోతాయి. వర్షాన్ని బారిష్ అంటాం. కే బాద్, బారిష్ కే బాద్ వర్షం తర్వాత మొక్కలు, ఇప్పుడే చెప్పాను పౌదే, తేజీసే బడ్తే హే. బడ్నా అంటే పెరగడం. బడ్నా అని చాలా చోట్ల వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దామ్ బడ్తే హే, రేట్ పెరుగుతాయి. ఠీకే. బచ్చే బడ్తే హే, బడే హోతే హే, పిల్లలు పెరుగుతారు. ఇక్కడ పౌదే బడ్తే హే, మొక్కలు పెరుగుతాయి. బడే హోనా అంటే పెరిగి పెద్దవడం. ఓకే, బడే హోనా పెరగడం. ఇంకా ఈ బడ్నా అనేది ఎక్కడ వాడతామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొజిషన్ గురించి చెప్పేటప్పుడు బడే లోగ్ చోటే లోగ్ అంటారు. అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, బడే లోగ్ చోటే లోగ్ అంటే కొంచెం ఉద్యోగంలో అంటే హైర్ అథారిటీ వచ్చేసి బడే లోగ్ అని, చిన్న ఉద్యోగులను వచ్చేసి చోటే లోగ్ అంటారు. అదేవిధంగా మనీ విషయంలో కూడా గొప్ప వాళ్ళు పేదవాళ్ళు అంటాం కదా, బడే లోగ్ చోటే లోగ్ అని చెప్తారు వాళ్ళని కూడా. తర్వాత చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంటే ఎల్డర్స్ అండ్ యంగర్స్ ఉంటారు కదా, అక్కడ కూడా బడేలోగ్ చోటేలోగ్ అని చెప్తారు. అంటే అక్కడ సిచ్యువేషన్ బేస్ చేసుకుని దాని అర్థం అనేది మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డబ్బు విషయంలో చెప్తున్నాం అనుకోండి, ఓ బహుత్ బడే లోగ్ హే ఉన్సే నహి తుల్ సక్తే, ఓ బహుత్ బడే లోగ్ హే ఉన్సే నహి తుల్ సక్తే అంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళతో మనం తూగలేమంటారు కదా. అక్కడ డబ్బు విషయాన్ని బడ్నాన్ని సూచిస్తుంది. అదే ఒక పొజిషన్ విషయానికి వస్తే కనుక ఓ బడే లోగ్ హే ఉన్కే పాస్ మత్ జానా అంటే వాళ్ళు కొంచెం మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, ఉద్యోగాలు అవి కూడా, వాళ్ళు కూడా గొప్పవాళ్ళు, చోటే లోగే తక్కువ వాళ్ళు, అలా కూడా చెప్తారు. తర్వాత బడోన్సే తమీసే బాత్ కరో, పెద్దలతో గౌరవంగా మాట్లాడు, అక్కడ పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళని అర్థాన్ని ఇస్తుంది. సో ఈ బడా చోట అనేది ఏంటంటే అక్కడ సిచ్యువేషన్ డిపెండ్ చేసుకుని దాని అర్థాన్ని మార్చుకుంటూ ఉంటాయన్నమాట. కానీ రెండు ఒకటే, చిన్న పెద్ద అంతే. బారిష్ కే బాద్ పౌదే తేజీసే బడ్తే హే, వర్షం తర్వాత మొక్కలు చాలా త్వరగా పెరుగుతాయి. మీకు ఎందుకంత ఆనందం? Why are you so happy? ఎందుకంత ఆనందంగా ఉన్నారు? ఆప్కో ఇతని ఖుషి క్యో హై, ఇతని ఖుషీ మే క్యో హై యా ఇతని ఖుషి క్యో హై, ఎందుకంత సంతోషం మీకు? ఇస్మే ఇతని ఖుషీకి బాత్ క్యా హై, ఇందులో అంత సంతోషపడాల్సిన విషయం ఏముంది? ఇతనా ఖుషీ క్యో హై, ఎందుకంత ఆనందం? నేను తెలుసుకొని చెప్తాను నీకు. I will let you know, నేను తెలుసుకొని మీకు చెప్తాను. మే జాన్కర్ బతావుంగా యా బతావుంగి. మే ఏక్ బార్ జాన్కర్, నేను ఒకసారి తెలుసుకొని, బాద్ మే ఆప్కు బతావుంగి, తర్వాత మీకు చెప్తాను. బతానా, బోల్నా, కెహ్నా మూడు చెప్పొచ్చు. మే జాన్కర్ బోలుంగి, మే జాన్కర్ కహూంగి, మే జాన్కర్ బతావుంగి, తీనం సही है.
వాళ్ళు నా మీద కోపంగా ఉన్నారు. They are angry with me. వాళ్ళు వే, వాక్య ప్లూరల్ వే. ముజ్ పర్ నారాజ్ హే యా గుస్సే సే హే. గుస్సా అంటే కోపం, నారాజ్ అంటే ద్వేషం అని కూడా చెప్పొచ్చు. ద్వేషం, కోపం, కొంచెం అసూయ అట్లా వస్తుందన్నమాట. వే ముజ్ పర్ నారాజ్ హే. క్యో నారాజ్, ఎందుకు కోపంగా ఉన్నారు? నారాజ్ కోపంగా ఉన్నారు. నెక్స్ట్ వన్, సామాన్య మానవుడు, కామన్ మ్యాన్. ఆమ్ ఆద్మీ, ఏక్ పార్టీ భీ హే, ఆమ్ ఆద్మీ పార్టీ. సామాన్య ప్రజానీకం అని చెప్పేసి ఆమ్ ఆద్మీ అంటే సామాన్య మానవుడు. ఆజ్కల్ మార్కెట్ మే సారే చీజోं के दाम बढ़ गए, ఆమ్ ఆద్మీ జీనా ముష్కిల్ హో గయి. ఈ రోజులో అన్ని వస్తువుల ధరలు పెరిగిపోయాయి. ఆమ్ ఆద్మీ జీనా ముష్కిల్ హో గయి అంటే సామాన్య మానవుడు బ్రతకడం కష్టమైపోయింది. అగర్ ఐసా హో తో ఆమ్ ఆద్మీ కైసే జీయేంగే? ఒకవేళ ఇదే రన్ అయితే కనుక సామాన్య మానవుడు ఎలా బ్రతుకుతాడు? సామాన్య మానవుడు ఆమ్ ఆద్మీ. చాడీలు చెప్తున్నాడు నా మీద, సేయింగ్ గాసిప్స్, గాసిప్ స్ప్రెడ్ చేస్తున్నాడు అంటాం కదా. చుగ్లీ, చుగ్లీ కర్నా అంటే చాడీలు చెప్పడం. చుగ్లీ కెహ్ రహా హై, చాడీలు చెప్తున్నాడు. ఓ హమేషా చుగ్లీ కెహతా రహతా హై, అతను ఎప్పుడూ చాడీలు చెప్తూనే ఉంటాడు. ఓ హమేషా చుగ్లీ కెహతీ రహతీ హై, ఆమె ఎప్పుడూ చాడీలు చెప్తుంది. ఉస్కే కోయి కామ్ నయ్యే, ఇధర్ ఉధర్ జాకర్ సబ్ పర్ చుగ్లీ కెహతీ రహతీ హై. ఆమెకి ఇంకొక పని ఏం లేదు, అటు ఇటు వెళ్ళి అలా అందరి మీద చాడీలు చెప్తూ ఉంటుంది. బస్ యహీ కామ్ తా, ఇదే పని. ఇప్పుడు తెలుసుకుంటాను, I will know now, ఇప్పుడే తెలుసుకుంటాను నేను. అబ్ అంటే ఇప్పుడు, అభీ ఇప్పుడే, అభీహి ఇప్పుడే, దోనో సయ్యే. మాలూమ్ కరూంగి యా జాన్ లూంగి యా పతా కరూంగి. అభీ హీ మాలూమ్ కరూంగి ఇప్పుడే తెలుసుకుంటాను. అభీ హీ జాన్ లూంగి ఇప్పుడే తెలుసుకుంటాను. అభీ హీ పతా కరూంగి ఇప్పుడే తెలుసుకుంటాను. నెక్స్ట్ వన్, నాకు అది చాలా అవసరం. I need it very much. ముझे उसकी बहुत आवश्यकता है, ये ज़रूरत है. ज़रूरत आवश्यकता दोनों सही है, అవసరం. ముझे उसकी बहुत ज़रूरत है, నాకు అది చాలా అవసరం. నేను తర్వాత పనిచేస్తాను. I will work later. నేను తర్వాత పనిచేస్తాను. మే బాద్ మే కామ్ కరూంగా. మే నేను, బాద్ మే తర్వాత, కామ్ కరూంగి యా కరూంగా చేస్తాను. లేదా హమ్ బాద్ మే కామ్ కరేంగే, మేము తర్వాత పనిచేస్తాం. నాతో బలవంతంగా ఈ పని చేయించుకు. Don't force me to do this work. ఈ పని చేయడం నన్ను ఫోర్స్ చేయకు. జబర్దస్తీ కర్నా, ఫోర్స్ చేయడాన్ని జబర్దస్తీ కర్నా అంటాము. ముజ్సే జబర్దస్తీ ఏ కామ్ నా కర్వాయే. ముజ్సే జబర్దస్తీ ఏ కామ్ నా కర్వాయే, నాతో ఫోర్స్ఫుల్గా ఈ పని చేయించుకు. ఆ పని అయిపోయి ఉండొచ్చు. Maybe that job is over. అయిపోవడాన్ని ఖత్మ్ హోనా, ఖతం నహి ఖత్మ్, ఖత్మ్ హోనా అంటాము. కామ్ ఇక్కడ అయిపోయి ఉండవచ్చు. మేబీ షాయద్, షాయద్ అంటే ఒకవేళ అని. షాయద్ वो काम ఖత్మ్ హో గయా హోగా, ఆ పని అయిపోయి ఉండవచ్చు. షాయద్ వో ఆతే హోంగే, అతను వస్తూ ఉండవచ్చు. ఎప్పుడైతే డౌట్ఫుల్గా సెంటెన్స్ చెప్తున్నామో హోగా, హోగి, హోంగే అనే దాంతో సెంటెన్స్ ఎండ్ చేస్తాము. అప్పుడు షాయద్ అనే దాంతో సెంటెన్స్ స్టార్ట్ చేస్తాము. మేబీ అన్నాం కనుక షాయద్ వో కామ్ ఖత్మ్ హో గయా హోగా, మేబీ ఆ పని అయిపోయి ఉండవచ్చు. వారు చాలా మేధావులు. He's very intelligent. మేధావులు బుద్ధిమాన్. వే బడే బుద్ధిమాన్ హే యా జ్యాదా బుద్ధిమాన్ హే. ఈరోజు పిండాడించాలి. పిండి ఆట. ఆట అంటే చాలామంది గోధుమ పిండి అనుకుంటారు. ఓన్లీ ఆట అంటే గోధుమ పిండి కాదండి. ఏదైనా ఒక ఫ్లవర్ని మనం ఆట అంటాము. అది గేహూ కా ఆట అంటే గోధుమ పిండి, చావల్ కా ఆట అంటే బియ్యం పిండి, ఇలా దాల్ కా ఆట అంటే పప్పు పిండి, ఇలా చెప్తాం అనమాట. ఆజ్ ఆటే కా పిస్వానా హే. పీస్నా అంటే గ్రైండ్ చేయడం, రుబ్బడం అని చెప్పొచ్చు. పిస్వానా అంటే రుబ్బించాలంటే గ్రైండ్ చేయించాలి, ఆడించాలి. నేను కాదు, మిల్క్ తీసుకెళ్ళి ఆడిస్తాం. ఆజ్ ఆటేకా పిస్వానా హే, ఈరోజు పిండి ఆడించాలి. నెక్స్ట్ వన్, అతడు డబ్బులు చెల్లించవచ్చు. He can probably pay. చూసారా, చెల్లించవచ్చు. షాయద్, वो शायद पैसा चुका सकता है. वो शायद पैसा चुका सकता है. అతడు డబ్బులు చెల్లించవచ్చు. చుకానా చెల్లించుట, భర్నా భుగ్తాన్ కర్నా, చుకానా చెల్లించుట. बस इतनी है, आज का 30 सेंटेंस खत्म हो गए। आप भी अच्छे से प्रैक्टिस कर लेना। अगर ये वीडियो पसंद आए तो प्लीज़ लाइक कीजिए, शेयर कीजिए और VRR tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद।